ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్షకుల సత్తోట శిరీష చౌదరి గారు, గోపికృష్ణ చౌదరి గారు, వేటపాలెం, కొండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు అక్కడ మోటార్ బైకులు పార్కింగ్ చేయొద్దు దారిలో. ఎత్తులు వచ్చే చోట వెళ్ళి వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. దారిలో మోటార్ బైకులు ఎవరు కూడా పార్కింగ్ చేయకూడదు. పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారు. అలా ఎవరైనా పార్కింగ్ చేస్తే ఫైన్ మెసేజ్ వస్తుంది మీకు, ఫైన్ వేస్తారండి. దారిలో ఎవరు కూడా నిల్చోకూడదు. రైతు సోదరులకు విజ్ఞప్తి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ముత్యాల కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించబడతాయి. ఆ ప్రదర్శనలో ఐదవ తేదీ సీనియర్ విభాగానికి, ఆరవ తేదీ జూనియర్ విభాగానికి, ఏడవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ఎనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, తొమ్మిదవ తేదీ రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఆయా విభాగాల్లో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ప్రదర్శనలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు కృష్ణా జిల్లా రామచంద్రపురం రెండు పళ్ళలో నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు ప్రదర్శన జరుగుతుంది. ఆ ప్రదర్శనలో రైతు సోదరులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
స్కోర్ ఎంత? చెప్పు ఎంత? అదే ఎంత? ఫ్రెండ్స్, ఇంకా ముప్పై మంది సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ ఎనిమిది వేలు రీచ్ అవుతుందండి.
వీళ్ళందరూ వాళ్ళ దానికి చాలు చీరాల వాళ్ళని
ముప్పై
బయ్యారం అమ్మ ఇచ్చి
ఇంకా
ఆరు వేల ఏడు వందల యాభై వేలు.
బేరం పెట్టేవాళ్ళు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
బైకులు రావట్లా,
మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి.
మొత్తం బెరగాలి తోలేవాళ్ళు. తోలితే సార్ ఇలా గనక తోలితే డెబ్బై లక్షలు డెబ్బై
బాలాజీ గారు హాయ్ అండి, నమస్తే, welcome. బాగున్నారా?
సోదరులు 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 అనుకున్నా కానీ మండు రామాదేవి
పిచ్చి పిచ్చి
పైసలు ఉన్నాయేమో వీళ్ళు ఎక్కి రాకముందు
ఉండేలే ఉండేలే పదిలు పెట్టిండు, పది పెట్టి తెలుగుడు ఉండేలే. వీళ్ళు బేరం పెట్టారు, వీళ్ళు ఇలా నలభై లక్షలు పెట్టారు బేరం, డెబ్బై బేరం.
ఏ ఊరు వాళ్ళకి
ఎవరు వస్తారు? పందెం పందెం కొడిస్తారు. ఇలా డెబ్బై లక్షలు చెప్పారు మొన్న కారంపూళ్ళు ధర్మారంలో నాలుగు పైజు మట్ట కొట్టు కొన్నాడు. ఏముంది ముదురు బచ్చులు రేపు ఈ సంవత్సరం తోలం అయ్యి ఇప్పుడు ఇన్నాళ్ళు తోలి లేత తోలి ఏ తోలేదు ముదురు బచ్చులు అయితే డ్రైవర్లే డ్రైవర్ కొన్నవాడు బాబు అన్న మళ్ళీ ఎవరో నగలు వస్తారు.
ఇటు అటు పోయి వస్తే వాడికి ఐదు వందలు వస్తాయి. వాడికి ఏం బాధ? ఈ మధ్య రచించిన రోజు రెస్టారెంట్ రోజు వాళ్ళే పిలుచుకుంటారులే.
కాకపోతే మళ్ళీ సంపాదించుకుంటా.
బాబు కోర్టు ఏరియాని కొరకు అందరూ కూడా సహకరించి సర్దుకోవాలి. ఎవరు ఉండొద్దు. చీఫ్ రెఫరీస్ కమిటీలు ఒకరు ఎక్కువగా ఉంటారు. వారు తప్ప రైతు వారు తప్ప ఇతరులు ఎవరు ఉండకూడదు.
ఓ మా దాంట్లో ఏముండదులే రమ్మి.
కానీ కానీ మొత్తం ఒకటేలే. అడ్డు బాబా
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, ఇర్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నలభై లక్షలు కాడే.
ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
కోటి కోటికి వచ్చి కోటి రూపాయలు కొట్టు కొడసరా గారు కొట్టు పాప కొట్టు పాప పాపల పాటలు
ఫస్ట్ ప్రైజ్ మీకు డిస్క్రిప్షన్లో అన్ని విభాగాల బహుమతుల వివరాలు పొందుపరిచానండి, చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. అన్ని విభాగాల బహుమతులు ఉంటాయి అక్కడ.
కొట్టాలే అమ్మాలి ఎద్దులు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొట్టాలి అమ్మాయి ఎద్దులు.
రికార్డు వజ్రాల తేజస్వి రెడ్డి గారిదండి, లాస్ట్ ఇయర్ నాలుగు వేల రెండు వందలు.
మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేఎస్ కొత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
కానీ ఏముందో కానీ
అరుణాచలం సింహాచలం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. Hello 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 Mangu Ramadevi గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు చెక్ చేయండి, కట్ అవ్వదే. ఇందాక కట్ అయింది, ఇప్పుడు అవ్వదు. అంటే నెక్స్ట్ జతకి పేరు కాపీ చేసుకుంటున్నా. ఎర్లీగా స్టార్ట్ చేయాలి కదా లైవ్. ఇప్పుడు కట్ అవ్వదులేండి ఇంకా.
మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నెక్స్ట్ జతేనండి సింహాచలం అరుణాచలం.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీనివాస్ గారు తర్వాత జతకి ఫోన్ చేసి పిలిపించాలి. ఈరోజు కేటగిరీ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బాణావతు వగ్యానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలునాయక్ గారు సర్పంచ్ గారు. రెండో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ లక్ష్మీ చెనకేశ్.
హలో
అడగండి, అడుగు సార్, అడుగు. మౌత్ చెప్పు, నువ్వు మౌతు చెప్పు, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పు.
హలో హలో హలో
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
కానీ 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 అరవై
రైతు సోదరులు పోలీసు వారికి సహకరించండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం తోటలో వేట్ల వేటపాలెం చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అరుణాచలం సింహాచలం జత రావాలండి త్వరగా.
తోలు బాబా, తోలు బాబా అన్న తోలు తోలు ఏంది ముందుకు వచ్చి
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది కాదు, అంత వేసిన మంచిగా వస్తుంది.
పది నిమిషములు ఉన్నది.
ఫ్రెండ్స్, జత స్కోరు నేను అప్డేట్ చేస్తాను, జతలో కూడా రాస్తాను స్కోరు, ఓకేనా? లైవ్ అది టైం అయిపోగానే కట్ చేసి వెంటనే స్టార్ట్ చేస్తాను. అందరు రెడీగా ఉండండి. గ్రూపుల్లో కూడా షేర్ చేయండి.
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజ పదో రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు ఆగాలండి.
పచ్చిపూడి వెంకట స్వామి గారు స్టేజ్ పైకి రావాలి.
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
యాభై మూడు కానీ ఎంత కనపట్టుకో నువ్వు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా
స్టేజ్ దగ్గర కొద్దిగా వెనక్కి ఉండాలి. కన్నుకోలు తగులుతాయి, ఎద్దులు తిరుగుతున్నాయి, తిరిగేటప్పుడు తగులుతాయి, వెనక్కి ఉండండి.
బాబు మీరంతా తిరగకూడదు అట్లా, ఆ ఓనర్ గారు ఉంటారు, ఆయన చూసుకుంటాడు, మీరు అట్లా తిరగొద్దు దయవంచి మీరు.
కాయండి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల రెండు వందల అడుగులు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారిది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మానేది అదే అబ్బాయి కొడుకు అదే అబ్బాయి.
మూడు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల రెండు వందల అడుగులు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉంది ఉంది.
అది అక్కడ పోతున్నాయి, అడుగులు కొడుతున్నారు కింద.
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీరామ శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ తోట శిరీష. ఏమన్నా మీరు ఆగాలి, ఎగస్ట్రా మంచి చేతులు వేయకూడదు. ఒక్క నిమిషము ఉన్నది, వెనకాల ఆగాలి మీరు. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
వేస్తారు కొద్దిగానే వేస్తారు.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చల్లా రాఘవ్ గారు స్టేజ్ పైకి రావాలి.
వస్తాయి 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 వస్తాయి. యాభై దాటి యాభై దాటి
సమయం పూర్తయినది.
యాభై దాటి డెబ్బైకి వచ్చినాయి, డెబ్బైకి వచ్చినాయి.